హాయ్ అండి, ఈరోజు అయితే బీరకాయ ఏపుడు చేస్తున్నా. బీరకాయ అయితే కోసేసి పక్కన పెట్టేసుకున్నా. కరివేపాకు, ఎండుమిరకాయలు, జీలకర్ర, ఎల్లుల్లిపాయలు. బీరకాయ ఫ్రై చేస్తున్నాండి ఈరోజు. స్టవ్ వెలిగించేసుకుని నూనె పోసేసుకున్నా. వెల్లుల్లిపాయలు వేసేసుకున్నా. కరివేపాకు, జీలకర్ర, ఎండుమిరకాయలు కూడా వేసుకుంటున్నా. తాలింపు అయితే అయిపోయింది. బీరకాయలు వేసుకుంటున్నా. బీరకాయలు వేసుకున్నాం. కాసేపు మూత పెట్టుకుందాం మగ్గుతాకి. బీరకాయలు అయితే మగ్గిపోని సాల్ట్ వేసేసుకుంటున్నాం. లేత బీరకాయలు మళ్ళా చూడండి ఎలా మగ్గిపోయిందో. కారం కూడా కొంచెం వేసేసుకుంటున్నా.
నిన్న వర్షం బాగా రావడం వల్ల పిల్లలు అయితే స్కూల్కి వెళ్ళలేదండి, ఎగ్జామ్స్ అండి. ఈరోజు త్వరగానే బయలుదేరి వెళ్ళిపోతున్నారు. టీవీ బిగిచ్చేసారు రాత్ర. వస్తుంది. కాసేపు దగ్గరగా ఉడకనిద్దామండి. బీరకాయ ఎప్పుడైతే అయిపోయిందండి. లేత బీరకాయలు మళ్ళా చూడండి, మేకటి కింద అయిపోయింది. బీరకాయ ఎప్పుడైతే అయిపోయింది. పిల్లలకి జడేసేసి స్కూల్కి అయితే పంపించేస్తా. పెద్ద పిల్లకి జ్వరం వచ్చేసిందండి. పిల్ల గురించే కొంత బీరకాయ ఎప్పుడైతే చేశాను. పెద్ద పిల్లకి జ్వరం వచ్చిందని పిల్లకి కూడా బాక్స్ పెట్టేసానండి. వాలీబాల్ ఆడుతుంటే ఏలు బెడికిందండి చూడండి, బ్యాండేజ్ వేశారు. స్పూన్ పెట్టుకున్నావా? సరే అయితే జాగ్రత్త. పూజక్తో పాటు క్యారేజీ కూడా పెట్టేసుకున్నా. మా బావ మిషన్ కాడికి వస్తాడు, బొట్టు ఇచ్చేయ్యా. డబ్బులు కూడా ఇవ్వి, మర్చిపోకు. డబ్బులు ఇవ్వాలి, డబ్బులు ఇచ్చేసా బుట్ట ఇచ్చేయి. దా లారీ, బాగా వెళ్ళిపోతున్నాడు. సరే అయితే జాగ్రత్తగా వెళ్ళండి. బాయ్.